ఫ్రెండ్స్, ఇది చిక్క తిరుపతి. ఇప్పుడైతే మేము చిక్క తిరుపతి గురించి చూపిచ్చేస్తాం. మేమైతే ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయిపోయాం ఫ్రెండ్స్. నేను మా ఆయన బైక్లో వెళ్ళాము, ఓకేనా. మీరు కూడా బైక్లో వెళ్తే చాలా దగ్గర అనిపిస్తుంది. మా ఇంటి నుంచి అయితే 24 కిలోమీటర్స్ ఫ్రెండ్స్. మేమైతే బైక్లో స్టార్ట్ అయిపోయాం. ఫుల్ ట్రాఫిక్ ఉంది ఫ్రెండ్స్. అర్లీ మార్నింగే క్లైమేట్ కూల్గా ఉంది. అన్ఎక్స్పెక్టెడ్గా మేమైతే స్టార్ట్ అయ్యాం, ప్లానింగే లేదు. అన్ఎక్స్పెక్టెడ్గా అయితే మేము స్టార్ట్ అయిపోయాం. ఫుల్ ట్రాఫిక్ ఫ్రెండ్స్. చూడండి, బెంగళూరు అంటేనే ట్రాఫిక్, ట్రాఫిక్ అంటేనే బెంగళూరు. స్టార్ట్ అయిపోయాం. అలా కొద్దిసేపు వెయిట్ చేస్తాం, చాలా ఉంది. ఇంకా అలా సిటీ అవుట్కట్స్ నుంచి బయటకు వచ్చేసాం. ఇంకా చూడండి ఎంత బాగుందో, నేచర్ని ఆస్వాదిస్తుంటే చాలా హ్యాపీగా ఉంది, చాలా కూల్గా కూడా ఉంది ఫ్రెండ్స్. అసలుకి ఇంత చెప్పాలంటే అంత కూల్గా ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే వర్షం వచ్చే మూమెంట్స్ ఉన్నాయి చూడండి. చుట్టూ చెట్ల మధ్య మనం అలా వెళ్తుంటే బైక్లో after long time long drive వెళ్తున్నట్టుంది friends. చాలా రోజులైంది ఫ్రెండ్స్ మేమైతే బయటకు వెళ్ళి. చూడండి, నేచర్ని ఆస్వాదిస్తూ ఉంటే అబ్బా థ్రిల్లే వేరబ్బా అస్సలకి. ఇంత హ్యాపీగా ఉందో చూడండి. పచ్చని చెట్ల మధ్య మనం వెళుతూ ఉంటే చాలా బాగుంటుంది కదా ఫ్రెండ్స్. అసలుకి మీరు ఎవరైనా కానీ ఇలాంటి నేచర్ని ఇష్టపడే వాళ్ళు ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ ఇష్టం ఉంటుంది అనుకోండి, కానీ చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్ నాకైతే. ఇలా బైక్లో వెళ్తూ ఉంటే, కార్లో వెళ్ళినాకంటే బైక్లో వెళ్తే బాగుంటుంది అనిపిస్తుంది. అందుకే ఫ్రెండ్స్ మేము బైక్లో వెళ్తున్నాం, చాలా బాగుంటుంది. కార్లో వెళ్తే అంటే ఎండ అలా ఉండదు, కానీ ఇలా నేచర్ని ఆస్వాదిస్తూ ఆ చల్లటి గాలిని బాగుంటుంది చూడండి. చెట్ల మధ్య బైక్ వెళుతూ ఉంటే ఎంత బాగుందో ఫ్రెండ్స్ చూడండి. ట్రాఫిక్ అయితే ఫుల్ ఉంటుంది ఫ్రెండ్స్ అస్సలకి. మేము సాటర్డే వెళ్ళాము, ఫుల్ ట్రాఫిక్ ఫ్రెండ్స్, అస్సలకి చెప్పలేనంత ట్రాఫిక్ ఉంది ఫ్రెండ్స్ అస్సలకి. అంటే ఇప్పుడైతే బాగుంది, బయటకు వచ్చేసాము. ఫుల్ ట్రాఫిక్ ఉండిపోయింది ఫ్రెండ్స్ మేము ఉన్న చోట అయితే. అంటే మేము ఉన్న చోట నుంచి వెళ్ళడానికి చూడండి అలా మధ్యలో వెళ్తుంటే బైక్లో చూడండి చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్ నాకైతే. మీరు కూడా ఎవరైనా కానీ వెళ్ళాలనుకుంటే సాటర్డే టైమ్స్లో కానీ, లేకుంటే శ్రావణ మాసంలో వెళ్తే కిన్నా అప్పుడు బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటాయి. సో అక్కడ బాగుంటుంది, అప్పుడప్పుడు ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది చూడండి. వర్షం వస్తుంది ఒక సైడ్, ఇక్కడ చూడండి, ఇక్కడ బెంగళూరు సైడ్ ఇక్కడ చూడండి ఇటుకలన్నీ చూడండి అలా కాలుస్తారు ఫ్రెండ్స్. మన సైడ్ అయితే వేరు ఉంటుంది కదా, కర్ణాటక సైడ్ వచ్చేసి ఇట్లా అన్ని టెంట్లు వేసి అక్కడ కాలుస్తారు ఫ్రెండ్స్. ఎంత బాగుందో ఫ్రెండ్స్ అక్కడ చాలా నేచర్ చాలా ఆహ్లాదిస్తూ అక్కడే ఉండిపోవాలనిపించింది ఫ్రెండ్స్ మాకైతే. కొద్దిసేపు అంతా చెట్ల మధ్య అక్కడే కొద్దిసేపు స్పెండ్ చేసే టైంని మరీ రిటర్న్ అవుతామని అనుకున్నాము. అలానే వెళ్తూ ఉంటే చూడండి చాలా బాగుంది ఫ్రెండ్స్. అందరూ తప్పక విజిట్ చేయాలి ఫ్రెండ్స్ చిక్క తిరుపతిని, ఓకేనా. మీరు కానీ బెంగళూరు నుంచి వెళ్ళాలనుకుంటే ఐటీపీఎల్ చిక్క తిరుపతి ఆలయం ద్రవిడ శైలిలో నిర్మించబడినది ఫ్రెండ్స్. మరియు తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని పోలి ఉంటుంది. ఈ ఆలయంలో విష్ణువును వెంకటేశ్వరునిగా మరియు లక్ష్మిని అలవేలుమంగగా పూజిస్తారు. చిక్క తిరుపతి తాలూకా ప్రధాన కార్యాలయం మలుగూరు నుండి 15 కిలోమీటర్లు, ఐటీపీఎల్ నుండి 26 కిలోమీటర్లు మరియు కోరమంగళ నుండి 30 కిలోమీటర్ దూరంలో ఉంటుంది ఫ్రెండ్స్. కోరమంగళ నుంచి బెంగళూరు వచ్చారంటే ఐటీపీఎల్ దగ్గర దిగాలి. అక్కడ నుంచి 26 కిలోమీటర్లు వస్తుంది. టింగ్ ఫ్యాక్టరీ నుంచి దగ్గర దగ్గర ఐటీపీఎల్ అని నేను టింగ్ ఫ్యాక్టరీ దిగినారంటే మహా అంటే ఒక 2 కిలోమీటర్స్. ఐటీపీఎల్ నుంచి అయితే కొన్ని బస్సెస్ కూడా అవైలబుల్లో ఉంటాయని విన్నాను. నేనైతే బైక్లో వెళ్ళా కాబట్టి నాకు అది తెలియదు. ఐటీపీఎల్ నుంచి అయితే 26 కిలోమీటర్సే ఫ్రెండ్స్, జస్ట్ దగ్గరే ఫ్రెండ్స్. షార్ట్ కట్లో వెళ్ళాం కాబట్టి మాకు తక్కువ దారి అనిపించింది. ఆస్వాదిస్తుంటే చూడండి ఎంత బాగుందో ఆలయం అయితే చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. మాకైతే చాలా బాగా స్పెండ్ చేసాం టైంని. చూడండి వాన వచ్చే మూమెంట్ ఉంది, చాలా హ్యాపీగా అనిపించండి. మేఘాలు ఎంత బాగున్నాయి కూల్గా. ఆ మేఘాల్లో డాన్సింగ్ నేను అనే సాంగ్ అయితే గుర్తొస్తుంది ఫ్రెండ్స్. చూడండి చుట్టూ చెట్లు మధ్యలో మనం జర్నీ చేస్తుంటే ఆ హ్యాపీనెస్సే వేరు కదా, ఆ థ్రిల్లే వేరబ్బా అనిపించేసింది ఫ్రెండ్స్ నాకైతే. టెంపుల్ చూడడానికి వెళ్తున్నాం కదా, సో హ్యాపీగా అనిపిస్తూ ఇలా లైఫ్ని బాగా ఎంజాయ్ చేస్తూ వెళ్ళితే ఎంత బాగుంటుందో కదా ఫ్రెండ్స్. ఇంకా దగ్గరకైతే వచ్చేసాం అనిపించింది ఫ్రెండ్స్. దగ్గరే మాకైతే, మేము ఉన్న చోటు బెంగళూరు నుంచి దగ్గరే 30 కిలోమీటర్లు అంతే ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో చెట్లు అన్నీ చూడండి. ఎక్కువ అన్నీ వచ్చేసి అక్కడ టెంకాయ చెట్లు, నీలగిరి చెట్లే ఫ్రెండ్స్. ఎక్కడ ప్లేస్ ఉంటే చాలు అక్కడ నీలగిరి చెట్లు అయితే పెట్టేశారు ఫ్రెండ్స్. ఎందుకంటే వేస్ట్గా ఉండడం భూమి ఇష్టం లేక చెట్ల ఇవి చూడండి, ఇవి ఏం చెట్లో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? మీకు తెలిసింటే, నాకు తెలుసు ఏమనేది నేను మీలో చెప్తాను, తర్వాత చెప్తా. అది వచ్చేసి అశోక చెట్లు. మేమైతే దేవుని గుడి దగ్గరకు అయితే వచ్చేసాం. అక్కడ సాటర్డే సాటర్డే దేవుడి గుడి దగ్గర సంత జరుగుతుందంట ఫ్రెండ్స్. చూడండి అక్కడికి వెళ్ళిపోయాం మేమైతే. సంత జరుగుతుందంట. అంటే చుట్టూ దేవుని ముందర చాలా పెద్ద ప్లేస్ ఉంది. అంటే మెయిన్ గేట్ అటు ఉంది. ఈరోజు సాటర్డే అవ్వడం వల్ల వేరే దారి అంటూ వచ్చాం. మాకు ఇదే చూపెట్టింది గూగుల్లో, ఈ దారి చూపెట్టింది. చూడండి వెజిటేబుల్స్ అయితే బాగా ఫ్రెష్గా ఉన్నాయి ఫ్రెండ్స్. చీప్ అండ్ బెస్ట్ అని అనుకుంటున్నారు, అలా ఏం లేదు, అంతా నార్మలే ఉన్నాయి ఫ్రెండ్స్. ఆనియన్స్ అన్నీ ఒకటే రకంగా ఉన్నాయి ఫ్రెండ్స్. మనం అనుకున్నాం అంతే, కానీ అంతా ఒకటే ఉంటుంది ఫ్రెండ్స్.
చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి, మీకు ఎవరికైనా కానీ ఫ్రెండ్స్ ఏ పడితే అవి కొనేసుకోవడం అంటే అలా చీప్గా దొరుకుతాయంటే ఎవరైనా వదిలిపెడతారు.
లేడీస్ ఎవరైనా కానీ ఊరుకుంటారా?
చూడండి, టమోటాలు 100కి 7 kgs అంట. అంటే వర్షాలు పడుతున్నాయి కదా అందుకనేసి మేమైతే గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. సాటర్డే అమ్మడం వల్ల ఫుల్ రష్ ఉంది ఫ్రెండ్స్. ఇటు రావాల్సింది అక్కడ సంత జరగడం వల్ల అది గేట్ అనేది క్లోజ్ చేశారు, బ్యాక్ నుంచి పెట్టారు ఫ్రెండ్స్, ఎందుకంటే ఫుల్ రష్ ఉంటారు అనేసి. చూడండి, చాలా బాగుంది ఫ్రెండ్స్. అసలుకి తిరుపతిలో వెంకట్రామ స్వామి చూసినంత ఫీలింగ్ అనిపిస్తుంది ఫ్రెండ్స్. చూడండి, మనకి అక్కడ ఇట్లా మెయిన్ గేట్ చూడండి, అక్కడ క్లోజ్ చేశారు, అంటే ఎక్కువ జనాలు రష్ ఉందనేసి. చూడండి, టెంపుల్కి ముందర చాలా బాగుంది ఫ్రెండ్స్. అసలు ఎంట్రన్స్ అవ్వగానే కొబ్బరికాయలు మాత్రం చాలా కాస్ట్ ఫ్రెండ్స్. చూడండి, చాలా పెద్ద చాలా ఫుల్ రష్ ఉన్నారు ఫ్రెండ్స్, బయట వరకు నిలబడి చూడండి లైన్లో. నెమళ్ళు చూడండి ఎంత బాగున్నాయో అక్కడ గమనించారా? ఇటు మెయిన్ గేటు ఇట్లా రోడ్లో నుంచి ఇక్కడ క్లోజ్ చేస్తారు ఫ్రెండ్స్, ఫుల్ రష్ ఉండడం వల్ల. 100 రూపీస్ ఫ్రెండ్స్ అక్కడ ఓన్లీ కొబ్బరికాయ, మామూలుగా పసుపు కుంకుమ ఇవే కొన్ని మాత్రమే. అందుకనే ఫ్రెండ్స్ మీరు నాకు తెలిసినంత వరకు బయట తీసుకొని వెళ్తేనే మంచిది అనిపిస్తుంది ఫ్రెండ్స్. మీరు మనకు కావాల్సిన పూజా సామాగ్రి టెంపుల్ దగ్గర కొనడం అంటే ఇంకా పిల్లలు అయితే ఊరికనే ఉంటారు ఫ్రెండ్స్. చూడండి, పిల్లలకు కావాల్సిన అవన్నీ ఆడుకునేటివన్నీ ఫుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఒక చిన్న పాప అయితే ఏడుస్తూనే ఉంది ఫ్రెండ్స్. వాళ్ళ మమ్మీ ఒక బొమ్మ కొనిచ్చింది, ఇంకా కావాలి ఇంకా కావాలి అంటూనే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ ఈ ఫోటోలో వచ్చేసి 100 రూపీస్ అంటే ఏవైనా తీసుకోవచ్చు. ఇవి వచ్చేసి 150 అంట ఫ్రెండ్స్. ఏ బొమ్మ తీసుకున్నా 150 అంట ఫ్రెండ్స్. స్వీట్స్ కానీ అన్నీ బాగున్నాయి ఫ్రెండ్స్. అందరు తప్పకుండా విజిట్ చేయండి చిక్క తిరుపతిని. మీకైతే వెంకటరామ స్వామిని చూసినంత ఫీలింగ్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. మేమైతే ఇంకా అక్కడ 120 రూపీస్ పెట్టేసి పూలును, ఆ దేవునికి హారము, తులసిమాల ఇంపార్టెంట్గా తులసిమాల, కొబ్బరికాయ తీసుకున్నాము. ఇంకా చూడండి మెయిన్ గేట్ దగ్గరకు ఇలా వచ్చేసాము. అలా చూసుకుంటూ వచ్చాము. ఎక్కడ చూసినా ఫుల్ ఉన్నారు. సరేలేని అక్కడ తీసేసుకున్నాము, వచ్చేసాము. ఇంటి దగ్గర నుంచి కొన్ని పూలు తీసుకొని వెళ్ళాను, కానీ అక్కడ మరీ తీసుకోవాలనిపించింది. వాళ్ళైతే అన్నీ ఇస్తారు కదా, అందుకనేసి అన్నీ తీసుకున్నాం ఫ్రెండ్స్. మేమైతే ఇంకా తీసేసుకున్నాము. చూడండి, అది మెయిన్ గేట్ వెళ్తూ ఉన్నాం, వెళ్తూ ఉన్నాం. ఇంకా చాలా ఫుల్ రష్ ఉన్నది కదా, ఇప్పుడైతే కొంచెం ఫ్రీ అయింది చూడండి. అక్కడ ఇప్పుడు కొంచెం తగ్గారు. చిక్క తిరుపతి ఆలయం ద్రవిడ శైలిలో నిర్మించబడినది ఫ్రెండ్స్. మరియు శ్రీ వెంకటేశ్వర ఆలయాన్ని పోలి ఉంటుందని చెప్పాను కదా ఫ్రెండ్స్. వెంకటరామ స్వామిని చూసినంత అలానే అనిపిస్తుంది ఫ్రెండ్స్. కాలు వాష్ చేసేసుకున్నాం మేము అక్కడ. ఇంకా ఇది మెయిన్ ఎంట్రన్స్ ఫ్రెండ్స్. చూడండి గోపురం ఎంత పెద్దగా ఉందో ఫ్రెండ్స్. వెంకటరామ స్వామికి వెళ్ళినట్టే అనిపించింది ఫ్రెండ్స్ మాకైతే. అంటే ఆ ఆలయం లాగానే ఉంది ఫ్రెండ్స్. తిరుపతిలో ఎలా ఉంటుందో అలానే ఉంది ఫ్రెండ్స్ సేమ్.
ఇక్కడ వచ్చేసి చూడండి ఎంత రష్ ఉందో, ఫుల్ ఇలా చుట్టూ వేసుకొని రావాలి ఫ్రెండ్స్. దేవుని గుడి చుట్టూ ఒక రౌండ్ వేసినట్టు అనిపిస్తుంది ఫ్రెండ్స్. చూడండి మెయిన్ ఎంట్రన్స్ ఫ్రెండ్స్ అది. ఇక్కడ వచ్చేసి చూడండి ఎంత రష్ ఉన్నారు. ఇక్కడ కొబ్బరికాయ అయితే కొట్టేసుకున్నాం ఫ్రెండ్స్. మేమైతే కొబ్బరికాయ తీసుకున్నా కానీ అక్కడ బయట కొట్టడానికి లేదు ఫ్రెండ్స్, అంతా బయట కొట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఫస్ట్ పసుపు కుంకుమ వేసేసి బయట కొట్టేసుకోవాలి. ఇంకా పసుపు ఇలా జరుగుతూ ఉంటే నేను చెప్తాను ఫ్రెండ్స్ ఈ విశిష్టత. చిక్క తిరుపతి ఆలయంలో విష్ణువుని వెంకటేశ్వర స్వామిగా మరియు లక్ష్మిని అలవేలు మంగగా పూజిస్తారు. చిక్క తిరుపతి తాలూకా ప్రధాన కార్యాలయం మంగళూరు నుండి 15 కిలోమీటర్లు ఉంటుంది. మేమైతే మా ఇంటి నుంచి ఒకటి మాకు 1.5 అవర్ అయితే జర్నీ పట్టింది ఫ్రెండ్స్. చిక్క తిరుపతి ఆలయం చరిత్ర గురించి ఒక పురాణమే ఉంది ఫ్రెండ్స్. ద్వాపరయుగం నాటికి చెందిన ఈ పురాణ ప్రకారం అగ్నిదేవుడు 100 సంవత్సరాలు నిరంతరం నెయ్యిని స్వీకరించిన తరువాత తీవ్రమైన కడుపు నొప్పితో బాధపడుతూ పరిహారం కోసం బ్రహ్మదేవుని ప్రార్థించాడు. అప్పుడు బ్రహ్మదేవుడు అడవిలో సహజ మూలికలు ఉన్నందున కావడం వల్ల దహనం చేయాలని సూచించాడు. అప్పుడు అగ్నిదేవుడు తక్షకుడు తన కుటుంబంతో ఆ అడవిలో నివసిస్తున్నందున వెనక్కి తగ్గాడు. అప్పుడు అతను కృష్ణుడు మరియు అర్జునుని వద్దకు వెళ్ళి వారిని రక్షణ కోరి సహాయముని అర్థించారు ఫ్రెండ్స్. సహాయం కావాలని కోరాడు. వారి సహాయంతో అగ్ని తన పైకి లేపి అడవిని తగలబెట్టాడు. ఈ పురాణం చిక్క తిరుపతి ఆలయం యొక్క ప్రాముఖ్యతను వివరిస్తుంది. అగ్నిదేవుడు కృష్ణుడు అర్జున్ని సహాయంతో కవడల దహనం చేయడం ద్వారా అడవిలో ఉన్న మూలికలను ఉపయోగించి దేవతలందరూ తిరిగి వచ్చేసారు ఫ్రెండ్స్. మూలికలని స్వీకరించడం వల్ల మూలిక దేవుడు అంతా తిరిగి వచ్చేసారు ఫ్రెండ్స్. చూడండి అక్కడ కోతులు అయితే ఇంత బాగా వస్తున్నాయో ఫ్రెండ్స్. అసలుకి కోతుల్ని చూస్తూ ఉంటే చూడండి ఫుల్ ఉన్నారు ఫ్రెండ్స్. ఇది పురాణం ఫ్రెండ్స్, నాకు తెలిసింది నేను చెప్పాను. మీకు ఇంకా కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మీకు ఇంకా చెప్తాను ఫ్రెండ్స్. కోతులు అయితే ఎంత బాగా వస్తున్నాయి ఫ్రెండ్స్. మా ఆయన అయితే మీ ఫ్రెండ్స్ వచ్చారు చూడు, మీ ఫ్రెండ్స్ వచ్చారు చూడండి, చూడండి మీ ఫ్రెండ్ వచ్చిందని చూపెడుతున్నా. మన ఆంజనేయ స్వామి అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. కోతి చూసిన ప్రతిసారి ఈ కుక్క కూడా వస్తూనే ఉంది ఫ్రెండ్స్. చూడండి వస్తూనే ఉంది, వస్తూనే ఉంది ఫ్రెండ్స్. ఇంకా సరేలే అనేసి చూడండి ఫుల్ రష్ ఉన్నారు ఫ్రెండ్స్. పైన వెళ్తున్నాం, కింద వెళ్ళిపోవడానికి ఇది వాళ్ళంతా ఎగ్జిట్ అవుతున్నారు ఫ్రెండ్స్. మేము లోపలికి వెళ్తున్నాం చూడండి. టెంపుల్ ఇక్కడ వచ్చేసి ఇక్కడ చూడండి, అక్కడ చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్. వెళ్తూనే ఉన్నాం, వస్తూనే. ఈ బాబు చూడండి, వాళ్ళ నాన్న ఇస్తుంటే ఒప్పుకోలే. చూడండి, మళ్ళీ మాతో పాటు వచ్చేసింది ఫ్రెండ్స్. ఇక్కడ లోపలికి వస్తూనే ఉంది చూడండి, అక్కడికి వస్తుంది, కొద్దిసేపు నిలబడుతుంది, వస్తుంది, నిలబడుతుంది. ఇక్కడ చూసారా, ఒక్కరి కానీ వేశారు అంటే ఒక బ్లాక్ ఏంటి వాళ్ళ చేతికున్న గాజులు కానీ బ్యాంగిల్స్ అన్నీ వేశారు ఫ్రెండ్స్. మనకు తెలిసిందే కదా, ఎవరైనా ఒక చోట బట్టలు వదిలేరు అంటే ఏదైనా స్నానానికి వెళ్ళి అక్కడ అందరూ వదిలేస్తారు. అలాగే అందరి చేతుకున్న ప్రతి ఒక్కటి కట్టారు. ఇక్కడ వచ్చేసి టెంపుల్కి బ్యాక్ సైడ్ ఫ్రెండ్స్ ఇది చూడండి, టెంపుల్ చుట్టూ ఒక రౌండ్ వేసినట్టు ఉంటుంది ఫ్రెండ్స్. అలా అలా పెట్టేస్తారు ఫ్రెండ్స్ ఎంట్రన్స్ అనేది టెంపుల్కి. చూడండి, ఇది టెంపుల్ బ్యాక్ సైడ్ ఫ్రెండ్స్. చూడండి, పురాణం గుడి మనకి తిరుపతిలో చూసినంత ఫీలింగ్ అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, సేమ్ అలానే ఉంది. గుడి చుట్టూ ఈ గ్రాస్ చూడండి ఎంత బాగుందో చూడండి. ఇంకా అంత లైన్ ఉంది ఫ్రెండ్స్, ఎప్పుడు వెళ్ళాలా అనిపించేసాం ఫ్రెండ్స్. దేవుడు గోవిందా గోవిందా అనుకుంటూ వెళ్ళిపోయాం ఫ్రెండ్స్ మేమైతే. ఇంకా అలా వెళ్తూ ఉన్నాం, వెళ్తూ ఉన్నాం, ఇంకా లైన్ అయితే పెరుగుతూనే ఉన్నాయి ఫ్రెండ్స్ అసలుకి. చూడండి, సేమ్ గోల్డెన్ కలర్లోనే ఉంది కదా ఫ్రెండ్స్. చూడండి, గమనించారా? అక్కడ వచ్చేసి అమ్మవారు టెంపుల్ ఉన్నారు ఫ్రెండ్స్. ఇక్కడ ఇంకా ఇంకా చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, చాలా బాగా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్. ఎవరు మిస్ చేసుకోకండి, బెంగళూరులో ఉన్న వాళ్ళైతే తప్పక విజిట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఎక్కడ చూసినా అలా కట్టారు ఫ్రెండ్స్. అదొక నమ్మకం ఫ్రెండ్స్. ఒక దారం కట్టారంటే గాజులు అన్నీ కట్టారు ఫ్రెండ్స్. నేను ఎగ్జామ్స్లో పాస్ అవ్వాలని కూడా చీటీలో రాసి మరీ కట్టారు ఫ్రెండ్స్. అది చీటీ బాగా కనిపిస్తుంది అక్కడ. చూడండి, దేవతలు అందరూ ఉన్నారు. సేమ్ తిరుపతి లాగానే ఉంది ఫ్రెండ్స్. అందుకే చిక్క తిరుపతి అని పేరు వచ్చింది అనుకుంటా ఫ్రెండ్స్. చూడండి, చాలా బాగుంది చూడండి. చెట్లు చూడండి ఎంత పచ్చగా ఉన్నాయి ఫ్రెండ్స్ అసలుకి. వర్షం వస్తుందిగా, క్లైమేట్ సూపర్తో ఉంది ఫ్రెండ్స్. అందరూ తప్పక విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఆలయం ఉదయం 6:30 నుండి సాయంత్రం 7:30 వరకు, అంటే 6:30 AM నుంచి 7:30 PM వరకు ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత జనాలు ఉన్నారో అసలుకి. వారంలో అన్ని రోజులు తెరిచే ఉంటుంది ఫ్రెండ్స్ ఇదే టెంపుల్ అనేది. ఓకేనా, అందరూ తప్పక విజిట్ చేయండి ఫ్రెండ్స్. మరియు రోజులో వివిధ సమయాలలో 4 రోజుల ఆచారులు ఉంటారు ఫ్రెండ్స్. ప్రధాన పండుగ అయిన బ్రహ్మోత్సవానికి ఏటా శ్రావణ శనివార సమయంలో జరుపుకుంటారు. బ్రహ్మోత్సవాలు అనేవి శ్రావణ శనివారాల్లో జరుగుతాయి ఫ్రెండ్స్. మేమైతే లోపలికి ఎంట్రన్స్ అయిపోయాం. లోపల అయితే అలో లేదు ఫ్రెండ్స్ మొబైల్, అందుకే తీయలేదు. ఇక్కడ ఇట్లా దేవుని దగ్గర ఇది నార్మల్గా పులారాలన్నీ చూడ అక్కడ పెట్టేశారు. ఇంకా ప్రధాన ఆలయం బ్రహ్మోత్సవాలు అనేటివి శ్రావణ శనివారాల్లో జరుగుతాయి ఫ్రెండ్స్. ఈ సమయంలో ప్రధాన దేవతల ఉత్సవ చిత్రాలను రథాలలో ఊరేగింపు, వీధి చుట్టూ ఊరేగింపు అన్నీ జరుగుతూనే ఉంటాయి ఫ్రెండ్స్. చాలా బాగా జరుగుతుంది ఫ్రెండ్స్. సాటర్డే వెళ్ళినా కానీ మీరు శ్రావణ మాసం సమయంలో వెళ్ళినా కూడా సూపర్తో జరుగుతుంది ఫ్రెండ్స్. అందరూ తప్పక విజిట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? తప్పక విజిట్ చేస్తేనే మనకు బాగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. వెంకటరమణ తిరుమల వెళ్ళలేని వాళ్ళు దగ్గరలో ఉంది కదా బెంగళూరుకి, సో అందరూ తప్పక విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి అక్కడే దేవుని దర్శనం చేసుకున్నాం, ఇంకా బయటకు వచ్చేసాం. ఇక్కడ అన్నదాన సత్రం కూడా ఉంది ఫ్రెండ్స్. సేమ్ తిరుపతిలో ఎలానో ఇక్కడ కూడా అలానే ఫ్రెండ్స్. తిరుపతికి వెళ్ళినామన్న ఫీలింగ్ అనిపించేసింది ఫ్రెండ్స్ మనమైతే. ఇంకా లైన్లో చూడండి ఎంతమంది ఉన్నారో అక్కడ చూడండి, గమనించారా? అక్కడ వచ్చేసి శివలింగం చెట్టు కూడా ఉంది. చాలా పిల్లలు అయితే అన్ని పీకేస్తూనే ఉన్నారు, పీకుతూనే ఉన్నారు ఫ్రెండ్స్. అసలుకి ఎన్ని లాగేశారు ఫ్రెండ్స్ పిల్లలైతే. వెళ్తున్నాం, ఇంకా కుంకుమ పెట్టుకొని వచ్చేసాను మళ్ళీను. మరి మర్చిపోయాను వెనక్కి వచ్చి కుంకుమ పెట్టుకొని మరి నేను శివలింగం చెట్టు చూడండి, పిల్లలు అందరూ వెళ్తున్నాం. మీరు ఎవరైనా శివలింగం చెట్టు చూసారా ఫ్రెండ్స్? చూడండి ఎంత బాగున్నాయో. మీరేమంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేమైతే శివలింగం చెట్టు అని అంటారంట, నాకు కూడా తెలియదు, నేను రీసెంట్గానే తెలుసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో. ఇంకా లోపలికైతే వెళ్ళిపోయాము. అక్కడ చూడండి అన్నం, సాంబారు, స్వీటు అంటే బెల్లం అన్నము, మళ్ళీ వచ్చేసి ఒక ఫ్రై ఉంటుంది ఫ్రెండ్స్. సేమ్ తిరుపతిలో లాగానే అలాగా మళ్ళీ మజ్జిగ అన్నం కూడా ఉంటుంది సార్. మజ్జిగ కూడా వేస్తారు ఫ్రెండ్స్, ఎంతైనా పెట్టించుకోవచ్చు మనకు కావాల్సినంత. సేమ్ తిరుపతి లాగే చూడండి, మేము ఇద్దరం పెట్టించుకున్నాము. అక్కడ కూర్చున్నాం, సేమ్ మన శాంతిగా అనిపించింది ఫ్రెండ్స్. అక్కడ చూడండి భజన చేసి అందరు స్టార్ట్ చేశారు. మేము ఆఫ్టర్నూన్ టైంలో వెళ్ళాము, ఆఫ్టర్నూన్ టైం అయిపోయింది, అప్పుడు భోజనం తినేసి వచ్చేసాం. ఓకేనా, బాయ్, సీ you.